అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. మనం సాధారణంగా వింటూనే ఉంటాం, లోకులు కాకులు అని. లోకంలో ఉన్న మనుషుల్లో ఏ ఒక్కరి అభిప్రాయము వేరొకరి అభిప్రాయంతో దాదాపుగా కలవదు. ఎవరి ఆశయాలు వారివి, ఎవరి అభిరుచులు వారివి, ఎవరి అలవాట్లు వారివి. ఒకరినొకరు మార్చడం అనేది అసాధ్యం, మార్చలేం కూడా, అసంభవం కూడా. మనిషిని మార్చగలిగేది ఒక్క అనుభవం మాత్రమే. మనుషుల స్వభావాలు విభిన్న రీతుల్లోనే ఉంటాయి. మాటలు అంతే. అదుగో పులి అంటే ఇదిగో తోక అనేవాళ్ళు ఉంటారు. ఏమన్నా కనబడినా ఏమీ లేదనేవాళ్ళు ఉంటారు. ఓ మాట అన్నామంటే దాన్ని చిలవలు పలవలు చేసి కథలల్లేసి అవతల వాళ్ళ చెవిని వేసేదాకా నిద్రపోలేని వాళ్ళు కూడా ఉంటారు. తప్పులెన్నేవారు తమ తప్పులెరుగురు అన్న సత్యం తెలిసి కూడా ఇతరుల తప్పులను ఎత్తి చూపించడమే వాళ్ళ పనిగా పెట్టుకుంటారు కొంతమంది. అతిగా చనువిచ్చినా, అతిగా స్నేహం చేసినా, మనసులో ఉన్నవన్నీ చెప్పేసినా ప్రమాదాలు ఎదుర్కోవలసి వస్తుంది. ఎంత స్నేహం చేసినా, ఎంతగా ప్రేమించినా సాటి మనిషి మనసులో ఏముందో తెలుసుకోగలగడం మాత్రం సాధ్యం కాదు. అందరికీ స్నేహితులుంటారు, ఆప్తులుంటారు, ఆత్మీయులుంటారు. ఒకరి తప్పులను మరొకరు క్షమించుకోలేని వారు చిరకాలం స్నేహితులుగా ఉండలేరు. తప్పటడుగులు వేస్తూ దుర్మార్గ దశలోకి వెళ్ళే మిత్రుణ్ణి హెచ్చరించి దారిలో పెట్టగలిగే వాళ్ళే నిజమైన స్నేహితులు. మనం విజయం సాధించినప్పుడు చప్పట్లు కొట్టే వంద చేతుల కన్నా మన కన్నీటిని తుడిచేవాడే మనకు అసలైన ఆప్తుడు, స్నేహితుడు. పది మంది ఎటువైపు వెళ్తుంటే అటే వెళ్ళడం విఘ్నత అనిపించుకోదు. ఆ దారి మంచిదా కాదా అని మనకు మనంగా అంతర్విశ్లేషణ చేసుకోవాలి. మన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. గౌరవం అంటే పదవిని చూసి మర్యాద చేయటం కాదు, ఆ మనిషి వ్యక్తిత్వాన్ని చూసి తల వంచి నమస్కరించడం ముఖ్యం. మనం అప్పుడప్పుడు కొందరి సలహాలను నమ్మి ఆచరించి నష్టపోతూ ఉంటాం. నష్టం జరిగాక మరికొందరు సలహాలు ఇస్తూ ఉంటారు. అలా చెయ్యాల్సింది కాదు, ఇలా చెయ్యాల్సింది కాదు అని, అలా చేస్తే బాగున్నేమో, ఇలా చేస్తే బాగున్నేమో అని ప్రబోధిస్తూ ఉంటారు కూడా. జూదంలో ఓడినవాడు ఆ వ్యసనానికి బానిసై ఈసారైనా ఫలితం దక్కవచ్చేమో అన్న ఆశతో చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాడు. ధర్మరాజు జూదం ఫలితమే కదా పాండవులందరినీ ద్రౌపదితో పాటు అడవుల పాలు చేసింది.
కైక మనసును మార్చడానికి మందర చెప్పిన చెప్పుడు మాటలే కదా ఎంతగా నూరుపోసింది. స్థితప్రజ్ఞులైన వాళ్ళు, దూరాలోచన కలవాళ్ళు కైకిలా మారిపోతారా? కాదు కదా. చెప్పుడు మాటలు విని కైకిలా మారిపోతారా? మారరు. కార్యకారణ సంబంధాలు మనుషుల్ని అలా మార్చేస్తూ ఉంటాయి. లౌకికమైన కోరికలు మనుషుల్ని, సంబంధాల్ని అలా మార్చేస్తూ ఉంటాయి. ధృతరాష్ట్రుడు మనసు చికాకుగా ఉన్నప్పుడల్లా విదురుణ్ణి పిలిచి, మనసు అల్లకల్లోలంగా ఉంది విదురా, నాలుగు మంచి మాటలు చెప్పు అనేవాడంట. విదురుడొచ్చి, నీ కొడుక్కి చెప్పు, అతడు చేస్తున్న పని మంచిది కాదు, పాండవులతో కయ్యం మంచిది కాదు అని హితవు చెబుతూనే ఉండేవాడట. కాని పుత్రవ్యామోహం కలిగిన ధృతరాష్ట్రుడికి ఆ మాటలు చెవికి ఎక్కేవి కావట. ఆప్తులు, ఆత్మీయులు, స్నేహితులు, సన్నిహితులు ఏం చెబుతున్నా అందులో నిజమెంత, విశ్వసనీయత ఎంత, ఇది హానికరమా ప్రయోజనకరమా అనేది మాత్రం విశ్లేషించుకోవాలి. అది మన విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది. నమ్మదగినది ఏది, నమ్మలేనిది ఏది అనేది పదే పదే మనం ఆలోచించుకోవాలి. వివేకం, విఘ్నత సాధించాలంటే మహనీయుల చరిత్రలు తెలుసుకుంటూ ఉండాలి. అవధూతల ప్రవచనాలు వింటూ ఉండాలి. మహానుభావుల అనుభవాలు గ్రహిస్తూ ఉండాలి. మన మాట, నడక, నడత వింటున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు వాళ్ళకిష్టమైన వ్యాఖ్యానాలు చేస్తూనే ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే ఒక్క అడుగైనా మనం ముందుకు వేయలేం. మన ఆశయం, కర్తవ్యం ఇవే మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసలు. వివేకంతో ఆలోచిద్దాం, విచక్షణతో అడుగేద్దాం. సర్వేజన సుఖినో భవంతు.